హాయ్ అండి, ఈరోజు ఇంకొన్ని బ్లౌజ్ డిజైన్స్ అంటే సింపుల్ డిజైన్స్ ఏనండి. సింపుల్ డిజైన్స్ అయినా కానీ బాగున్నాయి. ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ అండి. స్క్వేర్ నెక్ ప్రిన్సెస్ కట్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి ఇట్లా డీప్ నెక్ పెట్టేసి ఇట్లా పెట్టేసాను. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ అంటే బార్డర్ ఎంత ఉందో అంత హ్యాండ్ పెట్టేశాను. పట్టు శారీ మీద ఒకటి ఆల్రెడీ వర్క్ వేయించుకున్నారు, ఒకదాన్నేమో ఇలా స్టిచ్ చేశాను. ఓకే, ఇటుకి డోరీస్ కామన్ అండి, డోరీస్ పెట్టాను. ఇంకోటి కూడా అంతే, కానీ కొంచెం ఫ్రంట్ నెక్ మాత్రం కొంచెం డిఫరెంట్గా పెట్టాను. ఇట్లా షేప్ వచ్చింది నెక్, ఫ్రంట్ నెక్ చూడండి ఇట్లా స్క్వేర్ షేప్ వచ్చింది. ఇట్లా పైపింగ్ వేయొద్దన్నారండి, పైపింగ్ రన్నింగ్ పైపింగ్ యూజ్ చేయమన్నారు. ఎందుకంటే వేరే అటు కూడా సెట్ చేసుకుంటా అన్నారు కస్టమరు, దానివల్ల నేను పైపింగ్ వేయలే. ఇట్లా ప్రిన్సెస్ కట్ పెట్టానండి. హ్యాండ్స్ కూడా పఫ్ పెట్టాను చూడండి, కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం పఫ్లు వేసేటట్టు పఫ్ పెట్టాను. ఇక్కడ కూడా అంతే, కొంచెం హ్యాండ్కి పైపింగ్ వేసా. బ్యాక్ సైడ్ కూడా అంతే అండి, స్క్వేర్ నెక్ పెట్టాను. స్క్వేర్ నెక్ పెట్టేసి బ్యాక్ ఓపెన్ పెట్టాను. స్క్వేర్ నెక్స్కి బ్యాక్ ఓపెన్ సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా బాగుంది కదా. నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మా ఛానల్.